ఆ సౌలును దర్శిస్తే కళ్ళు కళ్ళు మూతవేయబడ్డాయి. అప్పుడు ఏమన్నాడు దే యేసయ్య అతనితో? సౌలా సౌలా ఏలా నన్ను హింసిస్తున్నావంటే, అసలు నిన్నెప్పుడు హింస పెట్టానయ్యా అంటే, నా బిడ్డలను హింస పెడితే నన్ను హింస పెట్టినట్టు కాదా? ములికోన అంటే నీకు బాగా అర్థం కావాలంటే ఒక గుండు పిన్, ఆ గుండు సూది ఉంటుందిగా, గుండు పిన్ అంటారు, దానికి నీ చేత్తో అరచేత్తో అంతే అమాంతంగా దాన్ని ఎదుటి పెట్టి గుద్దుతావా? ఏమైంది? దిగిపోద్ది. లేదంటే దాన్ని టన్ను అనుకో చీల్ చీల్చేస్తుంది. ఎలా? దాన్ని ఇలా పట్టుకొని దాని మీద చెయ్యి చేత్తో ఇట్లా చిన్న కింద కన్నాం అనుకో, ఎక్కడ తగిలితే అక్కడ చీల్చేస్తుంది. ప్రభు అదే అన్నాడు, నాకు ఎదురొచ్చేవాడు లేదా నా బిడ్డలకు ఎదురొచ్చేవాడు మునికోనకు ఎదురు తన్నుచున్నాడు అంటే అది చీల్చేస్తుంది. కాలుచోదంటే ఏమైంది? బంగాళదుంప కోసినట్టు ఇక చీలిపోద్ది అనమాట. అంత మెత్తగా చీలిపోద్ది. నాకెదురొస్తే ఇది పరిస్థితి, నా బిడ్డల జోలేస్తే ఇది పరిస్థితి అన్నాడు ఆడ. ఏమర్థమైంది? ఏమో నువ్వే చెబుతున్నావు మేమే అంటున్నావు అని చెప్పాను. బాగా గుర్తుపెట్టుకో, దేవుని బిడల జోలేస్తే కీడనమాట. నువ్వు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే, ప్రభు ఆయన గౌ దేవుని పేరట వచ్చేటువంటి దేవుని బిడ్డలను గౌరవించావు అనుకో, నీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. కాదని వ్యతిరేకంగా వచ్చావనుకో, అదే అదే టైపులో నీకు కోటింగ్ ఉంటుంది అనమాట. ఒకవేళ ఎవరైనా నీ మీద కానీ నీ కుటుంబీకుల మీద కానీ వ్యతిరేకంగా ఉండి, లేదంటే రంకెలేస్తున్నా వ్యతిరేకంగా తెలియకుండా కుట్ర పంచుతూ ఉంటారు కొంతమంది. రహస్య అంతరంగమేమో కఠినంతోనూ దేవునికి వ్యతిరేకంగాను వాతవేయబడ మనస్సాక్షి కలిగి భ్రష్ట మనస్సుతో దేవునికి నచ్చనటువంటి పనులతో నింపబడి ఉండి పైకి మాత్రం ప్రేమను కనబరుస్తూ ఉంటారు. అసలు ఎంత అంటే నేను చూశాను కొంతమందిని, వాళ్ళ గుండెను నాకు తీసి, పౌలు అంటాడు, అవసరమైతే వాళ్ళు రెండు కళ్ళు పీకి నాకు పెట్టాలన్నంత ప్రేమ కలిగి ఉన్నారు వాళ్ళు అంటాడు. అట్టనే ఇప్పుడు ఇవాళ నేను చాలా మందిని చూస్తున్న వాళ్ళ నాకు గుండె బాగోలేదు అనుకో, ఒకవేళ అనుకుందాం గుండె బాగోకపోతే పాస్టర్ గారు పాస్టర్ గారు అని చెప్పని వాళ్ళ గుండె తీసి మరి నాకు పెట్టండి అని చెప్పని అంత టైప్ అయితే అంత ప్రేమను చూస్తున్నాను. అంతకంటే భయంకరమైన దుర్మార్గత, కక్ష, పగ, ప్రతీకారాలు, అంత క్రూరత్వంగా చంపాలని పగ పెట్టుకున్న వాళ్ళని కూడా నేను చూశాను. నేను అదే అంటాను, నా ఎదుటున్న వ్యక్తుల యొక్క మనస్సు, వాళ్ళ తలంపులు, ఊహల, ఆలోచనలు ఎలా ఉంటాయో నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే నా ప్రభు వాళ్ళు ఎటువంటి ఆలోచన కలిగి వస్తున్నారో ముందుగానే చెబుతాడు.
నాకు అర్థం కాకపోతే దేవుణ్ణి అడుగుతా, వెంటనే నాకు అంత వాళ్ళు ఫుల్ బయోడేటా మొత్తం వస్తుంది. వాళ్ళకు కూడా తెలియదు ఆ సంగతి. ఏది ఫుల్ బయోడేటా నా చేతికి వస్తుంది. దాన్ని బట్టి ఎప్పుడు ఎంత వాటికి ఉండాలి, ఎట్లా మాట్లాడాలి, ఎలా స్టెప్ తీసుకోవాలి, ఎలా అడుగులు వేయాలన్న సంగతి ప్రభు యొక్క మహా ఉచిత కృపను బట్టి నాకు వందకు వంద శాతం బాగా తెలుసు. అయినా నాకేమీ తెలియదు, అసలు ఏమీ తెలియదు. నేను ఎప్పుడు కూడా నీ సంగతి ఏమి తెలుసుకోలేదు అన్నట్టుగానే ఉంటా. మరి నువ్వు అంత నటనతో వస్తున్నప్పుడు మరి నేను ఇంకే రకంగా ఉండాలా? దేవుని యొక్క ప్ర కృప పొంది పరిశుద్ధాత్మే పౌరం వలె నా మీదకు వచ్చిన సందర్భం, అది వచ్చి గుండెల్లో ఉన్నటువంటి సందర్భం, మరి ఆయన కలిగి ఉన్నా నేను. మరి నువ్వు నా ముందు భరతనాట్యాలు, డిస్కో డెక్కులు, కూచిపూడి, పాస్టర్ గారు ఈ స్టెప్ నచ్చిందా, పాస్టర్ గారు ఇట్టేయాలి అట్టేయాలంటే ఎట్ట కుదురుద్ది? కుదరవు. ఎందుకంటే ప్రభు లీడ్ చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.